వినాయక మండపాల అనుమతులను సరళతరం చేయాలని ఏపీ గణేష్ ఉత్సవ సమితి ఏపీ ప్రభుత్వానికి విన్నవించింది. సమితి గౌరవాధ్యక్షుడు గోకరాజు గంగరాజు, అధ్యక్షుడు చలసాని ఆంజనేయులు, ప్రధాన కార్యదర్శి పి త్రినాథరావు విజయవాడలో నిర్వహించిన సర్వసభ్య సమావేశంలో 41 మందితో నూతన కమిటీని ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా గోకరాజు గంగారాజు మాట్లాడుతూ మండపాల ఏర్పాటుకు ప్రభుత్వ విభాగాలు సింగిల్ విండో విధానంలో అనుమతులు మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. వేడుకల ఆరంభం నుంచి నిమజ్జనం వరకు పోలీసు, విద్యుత్తు, ప్రజారోగ్యము, పారిశుధ్య విభాగాలు సహకరించాలని కోరారు.
వినాయక చవితికి ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా వారి వారి జిల్లాలలో ఈ కార్యక్రమం జరుగుతుంది. రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాలలో కూడా ఉత్సవ కమిటీ డైరెక్షన్స్లో ఈ కార్యక్రమం అన్ని రాష్ట్రాల్లో కూడా జరగాలనే ఉద్దేశంతో ఈ సమావేశం జరగటం జరిగింది. ఈ సమితి ద్వారా ఈ సమితికి అధ్యక్షులుగా ఆంజనేయులు గారు, అలాగే వైస్ ప్రెసిడెంట్గా అనుభవజ్ఞులు శ్రీధర్ గారు, ఎవరైతే బాగా అనుభవం ఉన్న వ్యక్తి, హైదరాబాద్లో గణేష్ ఉత్సవాలు జరుగుతున్న ఏ విధంగా ప్రభుత్వ సహకారాలు వారికి అందుతున్నాయో అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా అదేవిధంగా అదే రీతిగా ఈ కార్యక్రమం జరపాలని వారి సలహా సూచనలు తీసుకుని వారు కూడా హైదరాబాద్ నుంచి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనటం చాలా ఆనందదాయకం.